మనందరి గురువైనటువంటి బ్రహ్మర్షి పితామహ Patriji వారి యొక్క చైతన్యాన్ని ఆహ్వానించుకుంటూ వారికి కర్తాల ధ్వనులతోటి మన యొక్క కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. అలాగే గౌతమ బుద్ధుడైతేనేమి, పతాంజలి మహర్షి పతాంజలి మహర్షి ఇంకా కూడా ఎంతోమంది ఋషులు, మహర్షులు, బ్రహ్మర్షులు అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. ఎంతోమంది మహానుభావులు, మహనీయులందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. ఎందుకంటే మనకంటే ముందు ఎంతో ఉద్ధరించుకుని భూమి మీద ఎంతో జ్ఞానాన్ని మనందరికీ కూడా పంచి ఉన్నారు. వారి యొక్క మార్గదర్శకంలో మనమందరం కూడా ప్రయాణం చేస్తున్నాము. ఇందులో భాగంగానే మనకి ఎన్నో ఆధ్యాత్మిక సొసైటీలు ఈ భూమండలం మీద పనిచేస్తున్నాము. మనమందరం కూడా నిస్వార్థంగా పనిచేస్తుందా బట్టే మనకి ఆస్ట్రల్ మాస్టర్స్ సహకార సహాయ సహకారాలు ఉండబట్టే ఈ భూమి మీద ప్రకృతి సమతుల్యం అవుతుంది. ఇంకా కూడా ఈ భూమి యొక్క చైతన్యాన్ని మనము పెంచడానికి కోసము ఇంటర్ గ్యాలక్సీ ఫెడరేషన్ నుంచి Patriji గారికి సందేశము అందించడం జరిగింది. ఆధ్యాత్మికమైన ఆత్మజ్ఞానులే పరిపాలనా పరులైతే ధర్మ సంస్థాపనాన్ని నిర్మించడానికి సంభవం అవుతుంది అని చెప్పేసి మన pyramid స్పిరిచువల్ సొసైటీ వ్యవస్థాపకులైనటువంటి మనందరి గురువు బ్రహ్మర్షి పితామహ Patriji గారు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో pyramid పార్టీ ఆఫ్ ఇండియా స్థాపించడం జరిగింది. ఈ స్థాపన నేటి సమాజంలో సత్యయుగాన్ని నిర్మించడానికి కోసం అని చెప్పి స్థాపించడం అన్నది జరిగింది. ఈ సత్యయుగము ఎలాగుండాలంటే ప్రేమతత్వంతో, అనురాగము, ఆప్యాయత, కరుణ, దయ, క్షమ అన్నీ సమతుల్యముతో సత్యము, న్యాయము, ధర్మ మార్గంలో నీతి నిజాయితీ అయినటువంటి పరిపాలన అందించాలని చెప్పేసి స్థాపించడం జరిగింది. ఈ యొక్క నీతి నిజాయితీతో స్థాపించాలంటే ప్రాపంచికమైనటువంటి భౌతిక జ్ఞానం ఒక్కటే సరిపోదు, ఆధ్యాత్మికమైన ఆత్మజ్ఞానము కూడా ఉండి dhyanam చేసి ఆత్మ చైతన్యం కలిగిన వాళ్ళు మాత్రమే ఈ యొక్క ధర్మ సంస్థాపనాన్ని సం సంభవామి యుగే యుగే చేయడానికి జరుగుతుంది. అందుకోసం అని చెప్పేసి ఎన్నో సొసైటీలు, స్పిరిచువల్ సొసైటీలు ఉన్నా కూడా మన pssm మూమెంట్ మన గురువుకు మాత్రమే ఇంటర్ ఎలక్షన్ నుంచి సందేశాన్ని వచ్చి రాజకీయ పార్టీని స్థాపించమని స్థాపించడం జరిగింది. అన్ని సొ సొసైటీలో సహకారాలను మనము తీసుకుందాము. అహింసా మార్గంలో ఉన్నటువంటి ఆధ్యాత్మికమైన ఆత్మజ్ఞానులు మాత్రమే ఈ యొక్క ప్రప దేశాలు ప్రపంచాన్ని సత్య మార్గంలోకి పరిపాలించడానికి మనమందరం కూడా ముందుకు వస్తున్నాము. నేటి సమాజంలో ఎన్నో పరిస్థితులు మారిపోయింది. కలియుగం పరిస్థితులు, ప్రజలు విసిగి వేసారిపోయి ఉన్నారు. మార్పు కోసము తపనతో ఎదురు చూస్తున్నారు. మంచివారు రాకపోతారా? సరైనటువంటి ప్రేమతో, దయ, కరుణ గుణాలతో, నిస్వార్థమైనటువంటి నీతి, నిజాయితీ, న్యాయమైనటువంటి ధర్మ పరిపాలన అందించకపోతారా అని చెప్పి ప్రజలు ఎదురు చూస్తున్నారు. అందుకే మన pyramid స్పిరిచువల్ సొసైటీ నుంచి pyramid పార్టీ ఆఫ్ ఇండియాగా మనము ముందుకు రావడం జరిగింది మన Patriji ఒక మార్గదర్శకంలో. ఇది చాలా అద్భుతమైనటువంటి బాధ్యత. మనందరము కూడా సర్వసంగ పరిత్యాగునుల వలె ఈ భూమండలం మీద పనిచేయడానికి సిద్ధపడి ముందుకొచ్చి సేవా కార్యక్రమాలు చేస్తున్నాము. సర్వసంగ పరిత్యాగునులు అంటే మనకి తెలుసు, తనతో రాని దానికోసం మనం పరితపించకుండా మనతోటి వచ్చేది ఏదైతే ఉందో ధ్యానము, ఆత్మజ్ఞానము మాత్రమే మనము సంపాదించుకొని ఈ భూమండలం మీద ప్రజలందరినీ కూడా దైవ స్వరూపులుగా మనము భావించి అహం బ్రహ్మ తత్వమసి, నేను పరమాత్మనే, నా ముందు ఉన్న ప్రతి ఒక్కరూ కూడా పరమాత్మ స్వరూపులే, అందరూ ఒకటే అనే భావనతో ప్రేమను పంచుతూ పెంచుతూ సత్యయుగంలో అద్భుతమైనటువంటి ఆనందమైనటువంటి సమాజాన్ని నిర్మించడాని కోసం మనందరం కూడా ముందుకొచ్చున్నాము.
ఈ యొక్క సమాజ నిర్మాణాని కోసము నేటి సార్వత్రిక ఎన్నికలలో పార్లమెంటరీ అసెంబ్లీ ప్రతినిధులు మాత్రమే కాకుండా ఎన్నికల తర్వాత కూడా నిరంతరము pyramid పార్టీ ఆఫ్ ఇండియా పనిచేయడం జరుగుతుంది. స్థానిక సంస్థ ఎన్నికలలో కూడా వార్డు నెంబర్ దగ్గర నుంచి సర్పంచులైతేనేమి, మండలాలైతేనేమి, జిల్లా పరిషత్తులైతేనేమి, అన్ని రంగాలలో, రాజకీయ రంగాలలో ఆత్మజ్ఞానులని వెలికి తీసి వారి యొక్క నిస్వార్థమైన నిజాయితీ పరిపాలనాన్ని మనము అందించవలసిన అవసరము నేటి సమాజానికి ఎంతైనా ఉంది. అందుకే మనమందరం కూడా కంకణము కట్టుకున్నాము. మనకి నేటి రాజకీయ పరిపాలకులు మనకి వ్యతిరేకులు కాదు. వారు కూడా మనలాంటి నిస్వార్థ నిజాయితీమైనటువంటి ఆత్మజ్ఞానులు వస్తే మనతో కలిసి dhyanam చేసి ఆత్మజ్ఞానం తెలుసుకుని మనతో కలిసి పనిచేయడానికి వాళ్ళు కూడా సిద్ధంగా ఉన్నారు. అందుకు మనం మాత్రమే ముందంజలో ప్రయాణము బిగిన్ చేశాము. మన గురువు Patriji వారి యొక్క ఆదేశాను ప్రకారంగా వారి యొక్క ఎనర్జీతో మనము ముందుకెళ్తున్నాము. కాబట్టి ఆత్మబంధువులారా, ఈ యొక్క ఎన్నికల విషయాలకు వచ్చిన తర్వాత ప్రాపంచికమైనటువంటి వ్యవహారాలలో ఎన్నో ఒడిదుడుకులు వచ్చినా కూడా అందరూ కూడా ఆత్మజ్ఞానవంతులై ఉన్నాము. కాబట్టి ఎలాంటి పరిస్థితిని కూడా చక్కగా సున్నితంగా మనము చక్కబెట్టుకుని మన యొక్క సంకల్పాన్ని నెరవేర్త నెరవేర్తించుకోవడానికి కోసము మనము పనిచేద్దాము. ఎన్నో బెదిరింపులు, ఎన్నో ప్రభావాలు ఎన్నెన్నో రావచ్చు కూడా. మనకి భౌ భౌతిక ప్రాపంచికమైనటువంటి భౌతిక జ్ఞానమే కాదు, ఆధ్యాత్మికమైన ఆత్మజ్ఞానము కూడా మనలో ఉంది. కాబట్టి మన యొక్క విధి విధానాన్ని సక్రమంగా మనం నిర్వహించి మన యొక్క కర్తవ్యాన్ని మనము పూర్తి చేద్దాము. నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మనందరి గురువు బ్రహ్మర్షి పితామహ Patriji కి శతకోటి కృతజ్ఞతలతోటి ఆత్మబంధువులైన ఆత్మీయులైన మీ అందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తూ thanks స్వామి.